ఇగో నిజాం సాగర్ ప్రాజెక్టు బ్యాక్ వాటర్లోకి వెళ్ళి ముగ్గురు యువకులు ప్రమాదవశాత్తు నీట మునిగి గల్లంతయ్యారు. సో కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండల కేంద్రానికి చెందిన మధుకర్ గౌడ్ 17 అనే ఇంటర్మీడియట్ విద్యార్థితో పాటు తిమ్మారెడ్డికి చెందిన నవీన్ 23, సోమార్పేటకు చెందిన హర్షవర్ధన్ 17 హసన్పల్లిలో కొంతమంది యువకులతో కలిసి క్రికెట్ ఆడేందుకు వెళ్లారు. మధ్యాహ్నం వేళ ఎండ వేడిమి ఎక్కువగా ఉండడంతో స్నానం చేసేందుకు హసన్పల్లి శివారులోని నిజాం సాగర్ ప్రాజెక్టు బ్యాక్ వాటర్లో ఈత కొట్టేందుకు వెళ్లారు. ప్రమాదవశాత్తు నీట మునిగి గల్లంతయ్యారు. పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది గల్లంతైన ముగ్గురు యువకుల కోసం గాలిస్తున్నట్లు ఎస్ఐ శివకుమార్ అయితే తెలిపారు. సో ముగ్గురు యువకులు అయితే చనిపోయిన సంఘటన. సో అక్కడ ప్రాంతం మీద అనుభవం అదేంది దాని మీద అవగాహన లేకుండా, ఎంత లోతు ఉంటుందో తెలియకుండా, మనకు తెలియని చోట్ల వాటర్లో దిగడానికి ప్రయత్నం చేయకండి. ఈత వచ్చినా కూడా నువ్వు ఎంత పెద్ద గజ ఈత అయినా ఈత వచ్చినంత మాత్రాన నువ్వు బతికి బట్టగడతావని నమ్మకం లేదు. అక్కడ పరిస్థితులు నాచు ఉండొచ్చు, లేకపోతే ఊబి ఉండొచ్చు, చెట్లు చిక్కపోవచ్చు, దాంట్లో ఏమైనా వలలు ఉండొచ్చు, నువ్వేం చేయలేవు. సో ఇట్లా బ్యాక్ వాటర్లోకి వెళ్ళడానికి అయితే జరంత ఆలోచించాలి.